అజ్ఞాతవాసి నిమ్మగడ్డ రమేష్ హైదరాబాదులో కూర్చుని ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరిలో ఎన్నికలు పెడతానని చెప్పి ప్రకటించడం జరిగింది ఫస్ట్ నోట్ పంపించాడు దానికి మా సిఎస్ గారు కానీ ప్రభుత్వం ఎన్నికలు పెడతాకి ప్రభుత్వం సిద్ధంగా లేదు దాదాపు పదకొండు పన్నెండు వేల మందికి పోలీసులకి కరోనా వచ్చింది అదేవిధంగా రెవెన్యూలో కానీ టీచర్స్ కానీ పనిచేస్తున్నటువంటి అనేక మందికి విధులు నిర్వహించాల్సినటువంటి వాళ్ళకి కరోనా వచ్చి ఇంకా కోలుకుని మళ్ళీ వాళ్ళకి అంటే కరోనా వచ్చిన వాళ్ళకి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చి సెలవుల్లో ఉన్నారు కాబట్టి ఎన్నికలు పెడతాయి ప్రభుత్వం సిద్ధంగా లేదని చెప్పి స్పష్టంగా తెలియజేశారు మార్చిలో నిమ్మగడ్డ రమేష్ రిటైర్ అయిపోతాడు ఈ రమేష్ రిటైర్ అయిపోయే లోపు చంద్రబాబు నాయుడు ఏదో రకంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించి తప్పుడు మార్గాల్లో కొన్నైనా జెడ్పీటీసీలో ఎంపీడీసీలో సర్పంచ్ స్థానాలు గెలవాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉంటూ నిమ్మగడ్డ రమేష్ సిగ్గు శరం లేకుండా ఒక రాజకీయ పార్టీ ఇచ్చినటువంటి లెటర్లని పట్టుకుని ఆ లెటర్లను చదువుతున్నటువంటి నిమ్మగడ్డ రమేష్ ఎమ్మటే రాజీనామా చేయాలి అతనికి రాజ్యాంగ వ్యవస్థల మీద కానీ లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ నమ్మకం లేదు అతను చంద్రబాబు నాయుడు నియమించాడు కాబట్టి అరవై సంవత్సరాలకి రిటైర్ అయిపోయేటువంటి వయసులో అతను నియమించి అరవై సంవత్సరాలు ఉద్యోగం చేసుకోవటానికి చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు సంకనాకే అటువంటి కార్యక్రమాలు మానుకుంటే మంచిది చంద్రబాబును నమ్ముకుని ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఏ రకంగా దెబ్బతిందో నిమ్మగడ్డ రమేష్ చూశాడు కాబట్టి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు చేయొద్దని చెప్పి ఇచ్చినటువంటి పదవికి హోదాగా నీ నాలు నెలలు మూడు నెలలు ఉంటావో ఉండి తప్పుకుంటే బెటర్ కానీ ఇటువంటి చిల్లర రాజకీయాలు చిల్లర పనులు ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉండి చేయమాక నీకు ఏమైనా ధైర్యం ఉంటే అయిపోయినాక మార్చులు అయిపోయినాక నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరు వచ్చే ఎన్నికలు ఎక్కడన్నా పోటీ చేయి నువ్వేంటో మేమేంటో తెలుసుకోవాలి అంతేగాని ఇటువంటి చిల్లర పనులు ఉద్దేశం ఈ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలనే పోయిన ఈ సంవత్సరం మార్చిలో టైం తగ్గించి ఎన్నికలు పెట్టాలని చెప్పి లోకల్ బాడీ ఎన్నికలన్నీ కూడా జిల్లా పరిషత్తులు మండల పరిషత్తులు ఎన్నికలు పెట్టమని డబ్బులు కేటాయించి ఎన్నికల సంఘం ఇదే నిమ్మగడ్డ రమేష్కి ఇవ్వటం జరిగింది మున్సిపల్ ఎన్నికలు కూడా పెట్టమని చెప్పి ఇవ్వటం జరిగింది ఈ దుర్మార్గుడు రెండు కేసులు ఉన్నాయి రాష్ట్రంలో ఎక్కడ లాక్డౌన్ లేదు భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కరోనా మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోకముందు నిమ్మగడ్డ రమేష్ చంద్రబాబు సంక్రాంతికి చంద్రబాబు చెప్పినటువంటి సలహాల ప్రకారం ఎన్నికలు వాయిదా వేసాడు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టబట్టే కదా ఉంది ఆ రోజు రెండు కేసులు లేని రాష్ట్రంలో ఎన్నికలు వాయిదా వేసి ఈరోజు బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు పెడతా పంచాయతీ ఎన్నికలు పెడతాయి పంచాయతీ ఎన్నికలు అంటే సర్పంచ్కి ఒక ఓటు వేయాలి చిన్న గ్రామం అయితే పన్నెండు వార్డులు ఉంటాయి పెద్ద గ్రామం అయితే పదహారు ఇరవై వార్డులు ఉంటాయి అంటే ఒక్కొక్క వ్యక్తి రెండు ఓట్లు మూడు ఓట్లు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఈ బ్యాలెట్ తీసుకుని వాళ్ళు ఇచ్చి మళ్ళీ ఈడేసి ఇచ్చి అవన్నీ తీసి లెక్కబెట్టి ఇదంతా కూడా కరోనా స్ప్రెడ్ అయ్యేటువంటి పరిస్థితుల్లో రెండు కేసులు ఉన్నట్టు ఇప్పుడు పెట్టలేనటువంటి దద్దమ్మ ఈ చోట ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఇరవై వేల కేసులు ఉన్నాయి రోజు వెయ్యి పదిహేను వందలు రెండు వేల కేసులు అవుతున్నాయి ఇప్పుడు ఎన్నికలు పెడతానంటే బుద్ధి జ్ఞానం లేదు వయసు వచ్చింది సిగ్గుశారం లేదు ఈ చంద్రబాబు నాయుడు ఈ నిమ్మగడ్డ రమేష్ వీళ్ళు ఏమో బయటికి రారు వీళ్ళు జూమ్ యాప్ ఓడి పెట్టుకుని లేఖలు రాసుకుంటూ హైదరాబాద్లో వస్తారు ఇక్కడ జనాన్ని చంపేట ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే ఊరు కాదు నిమ్మగడ్డ రమేష్ కావచ్చు నిమ్మగడ్డ రమేష్ బాబు కావచ్చు ఎవడైనా కావచ్చు ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నికలు పెడతాకి అవకాశం లేదని చెప్పి చాలా స్పష్టంగా సీఎస్ గారు మా ప్రభుత్వం చెప్తుంది అధికారులు కూడా సిద్ధంగా లేరు ఆయన వెళ్తాను అన్నాడు ఇంకో చోటుకి వెళ్తాడు ఎల్ ఎక్కడికి వెళ్తాడు వెళ్ళమనండి ఏం డిస్టన్లో వస్తే మాకు హైకోర్టులో వస్తే సుప్రీం కోర్టులు ఉన్నాయి మా నిర్ణయాలు మేము తీసుకుంటాం ఎందుకు గవర్నర్కి తెలియదు అంటారా గవర్నర్ రాజకీయాల్లో లేడే గవర్నర్ పరిపాలన పెట్టి పెట్టుకుంటారేమో మరి తెలియదు